నిన్నే మీకు చెప్పా, ఈ రోజు మీ తార తెస్తాను, అర్థమైందా? అందుకే చెప్తున్నా, నాశనం అయిపోతారు. ఇది మనం తెచ్చి పెట్టేసుకున్నాం, మనం తెచ్చి పెట్టేసుకున్నాం, అర్థమైందా? సరే, అవి వదిలేండి. ఇక మనం ఉపయోగించేటువంటి పద్ధతి, మన కొడుక్కో కొడుకుకో పెళ్లి జరుగుతుంటే, లేకపోతే ఒక కొత్త ప్రాజెక్ట్ ఏదైనా స్టార్ట్ అవుతుంటే, మనం ఎదవది చేసే పని ఏంటి తెలుసా? పంచాంగం ఉన్నటువంటి క్యాలెండర్ తీసుకొస్తాం. ఎందుకు? అమావాస్య దగ్గర ఉందా, పౌర్ణమి దగ్గర ఉందా, మంచి గడియా వెదవ గడియా అని మనం లెక్కలు వేసుకుంటాం. ఎప్పుడు చెప్పడియి, ఎప్పుడు చెప్పడియి, మీరు మాట్లాడుకోవద్దు. అదే మాట్లాడుతున్నారా? మాట్లాడద్దు. ఎవరు మాట్లాడుతున్నారు? లెక్కలు మీ అదే ఇప్పుడు చాలా మంది మాట్లాడుకుంటారు, ఇది తెలుసా అది ఎలా చేశాడు, దీన్ని ఇది చేశాడు, ఇప్పుడు మాట్లాడుకున్నారు. అదే సార్, మిమ్మల్ని మాట్లాడుకోవడానికి కాదు నేను చెప్పింది, మాటని జీవితాన్ని బాగు చేసుకోవడానికి. నేను మీ అందరినీ చూస్తున్నా, ఎవరైనా అటు ఇటు తిరిగితే వచ్చి గోప మీద కొడతా. నా సంగతి తెలియదు, నేను చాలా మంచోళ్ళలాగా ఉన్నాను, ఇది నా అసలు రూపం. అదే పిచ్చి పిచ్చి ఆశలు తినండి, మీరు చేసే ఎదో పనులు. అదే పంచాంగాలు చూసేటువంటి వాడిని. ఇల్లు కడతాం అనుకోండి, అదే వాస్తు ఇటు ఉంటుందా లేదా, ఎవరు చెప్పాడు నీకు వాస్తు గురించి బైబిల్లో ఉందని ఎవరు చెప్పాడు? రే ఎర్రగా బాధేస్తాను. వాస్తు అంటే ఏంటంటే సార్, మనకు 4 దిక్కులు ఉన్నాయి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ 4 దిక్కులకి మధ్యన ఇంకో 4 దిక్కులు ఉన్నాయి, ఈశాన్యం, ఆగ్నేయం, ఇలాగ 4. అర్థమైందా? హిందువులు నమ్మేది ఏంటంటే ఒక్కో దిక్కుకు ఒక దేవుడు ఉంటాడు అంటారు, ఒక్కో దిక్కుకి ఒక్కో దేవుడు ఉంటాడు. ఉదాహరణకి ఆగ్నేయం, అగ్నిదేవుడు ఉన్నాడు, ఆగ్నేయం ఇటు అనుకుందాం, నాకు ఏది కరెక్ట్ ఎటు ఉందో ఇటు అనుకుందాం. ఈ ఆగ్నేయం వైపు అగ్నిదేవుడు ఉన్నాడు, అగ్నిదేవుడు ఇటు ఉన్నాడు కాబట్టి అగ్నితో నువ్వు పనిచేసేది ఎక్కడ? వంటగదిలో. వంటగది ఇటు ఉండాలి, వంటగది ఇటు ఉండాలి. అటు ఉండకుండా ఆడికి ముడ్డి చూపిస్తే ఎవడికి? అగ్నిదేవుడికి కోపం వస్తుంది. అగ్నిదేవుడి కోపం వస్తే కడుపు మంట వస్తుంది, దాన్నే ఎసిడిటీ అంటాం, దాన్నే అల్సర్ అంటాం. కాబట్టి ఒక వాస్తువాడి దగ్గరికి వెళ్ళి కడుపు మంట ఎక్కువైపోతుందంటే వంటగది అటు నుంచి ఇటు మార్చండి, ఏదో కడుపులో తగ్గుతుంటారు. అదే మీకు అంటే క్రైస్తవులు చాలా సైలెంట్గా చేస్తారు ఈ పని, చాలా సైలెంట్గా చేస్తారు, ఎవడో చెప్పరు. అర్థమైందా? ఒరే అబ్బా, ఒక్క దేవుణ్ణి మనం తృప్తిపరచలేకపోతే 8 మంది దేవుడి దగ్గరికి అటాచ్ అవ్వడం అనుకుంటున్నాం. ఎవరన్నా నిన్ను ఒక్క దేవుడికి సెట్ అవ్వట్లా, 8 మంది దేవుడిని సెట్ చేస్తాడంటే వీడు. ఉన్న ఒక్క దేవుడితో మనం ఉండలేకపోతున్నాం, 8 మంది దేవుడిని ఎలా సెట్ చేద్దాం అనుకున్నావు నువ్వు? దిక్పాలకులు 8 మంది దేవుళ్ళు ఎలా సెట్ చేద్దాం అనుకుంటున్నాం? కానీ మనం చాలా సైలెంట్గా ఉంటాం. ఏలూరులో సిఎస్ఐ చర్చ్ ఉందే, ఏలూరులో సిఎస్ఐ చర్చ్, ఏలూరులో సిఎస్ఐ చర్చ్, నేను పుట్టింది అక్కడే, అర్థమైందా? ఓసారి ప్రసంగం చేయడానికి వెళ్తే ఎప్పుడు ప్రసంగం చేసే పుల్పిట్ ఇటు ఉండేది, అటు మారింది. ఏ అంటే సిద్ధాంతి ఏదో అప్పుడున్న వాళ్ళతో వాళ్ళు సందు కుదుర్చుకోవడం మొదలు పెట్టారో వాళ్ళ అలవాట్లు ఏడకొచ్చినాయి. యుద్ధంలో కాపాడటానికి యెహోవా, పిల్లలు భవిష్యత్తుకి కాపాడటానికి బయలుదేవత అని మొదలు పెట్టారు. మనం ఇందాక మనం నిన్న రాత్రి చూసాం కదా, న్యాయాధిపతుల గ్రంథంలో వచ్చేప్పటికి వాళ్ళకి రాజు లేనందున ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు జీవించారు అనేది. అలాంటి నేపథ్యంలో ఇది జరిగింది. సో దేవుడు ఏం చేస్తాడు అలాంటి పరిస్థితుల్లో? ఏం చేస్తాడు చూద్దాం మరి. న్యాయాధిపతులు ఏలిన దినముల యందు మొదటి అధ్యాయం మొదటి వచనం, దేశములో కరువు కలగగా. ఒక్కొక్క మాట చూస్తున్నాను. న్యాయాధిపతులు ఏలిన దినములందు ఏం జరిగింది? ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు జీవించారు. ఇశ్రాయేలీలు కూడా. ఎందుకని? వాళ్ళ గుడులని, వాళ్ళ దేవతల్ని, వాళ్ళకున్న అలవాట్లని వీళ్ళు సొంతం చేసుకోవడం మొదలు పెట్టారు. క్రైస్తవ్యం చేయడానికి ప్రయత్నం చేశారు. అది విషయం. సిద్ధాంతాలు కొంతమంది వచ్చి ఏమండి బైబిల్లో మోషేకి దేవుడు ఈ సైజు ఉండాలి, ఈ ఎత్తు ఉండాలి అని చెప్పారు కదా, ఈ వాస్తు అంటారు. గుర్తుపెట్టుకోండి, సైజు గురించి మాట్లాడేది వాస్తు కాదు, దిక్కు గురించి మాట్లాడేది వాస్తు. బైబిల్లో ఒకే ఒక దిక్కు గురించి మాట్లాడారు, తూర్పు. ఎందుకని మాట్లాడారు తూర్పు? సూర్యోదయం అది కాబట్టి సూర్యరశ్మి లోన పడితే ఆరోగ్యం ఉంటుంది. ఆ ఒక్క మాట ఉపయోగించాడు అంతే. సూర్యోదయం వైపు తలుపు తెరవండి అంటే వాస్తు కాదు, అది వాస్తు కాదు, అది ఆరోగ్యాన్ని. ఆయన సైజులు ఇచ్చింది వాస్తు కాదు, అది హైడ్రాలిక్ స్ట్రక్చర్. ఎంత ఎత్తుకి ఎంత స్పాన్ ఉండాలి, ఈ పిల్లలు ఉండాలంటే ఎంత స్పాన్ ఉండాలి, ఇది లెక్కలు, అది ఇంజనీరింగ్ స్కీమ్, అంతేగాని ఆ వాస్తు కాదు. దేశంలో కరువు కలగగా, ఎందుకు వచ్చింది కరువు? కరువు దేవుడు కోపం వచ్చింది కాబట్టి. బైబిల్లో 13 సార్లు కరువు వచ్చింది. బైబిల్ మొత్తంలో 13 సార్లు కరువు. ప్రతి కరువుకి వెనకాల దేవుడు కారణం ఇచ్చాడు. అంటే అంతకంటే ఎక్కువ సార్లు కరువు రాలేదు, వచ్చింది, వాటి గురించి రాలేదు. బైబిల్లో మనకి ఎప్పుడైనా కరువు వచ్చింది అని రాశాడంటే దేవుడు కోపం వస్తే కరువు వచ్చింది, దేవుడికి చిరాకు వస్తే కోపం వచ్చింది, కరువు వచ్చింది. దేవుడు తట్టుకోలేకపోతే కరువు వచ్చింది. ఆ కరువు వచ్చినప్పుడు ఏం చేసింది? దేశంలో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశమున కాపురం ఉండటకు వెళ్ళెను. ఇస్రాయేల్ దేశం చాలా సులభంగా వేసేయచ్చు. ఇస్రాయేల్ దేశం గలిలయ సముద్రం, మృత సముద్రం, ఇది యోర్దాన్ నది, ఇది మధ్యధరా సముద్రం. ఓకే, ఇక్కడ యెరూషలేం ఉంటుంది, కింద బెత్లెహేం ఉంటుంది. ఇక్కడ ఈ ఎలిమెలకు వాళ్ళు జీవించేవారు. ఓకే, ఈ ప్రాంతంలో కరువు వచ్చింది, ప్రాంతంలో కరువు వచ్చింది.
ఇక్కడ నుంచి ఇక్కడికి మహా అయితే కనుక 15 మైళ్ళు ఉంటుంది. 15 మైళ్ళు అంటే 24 కిలోమీటర్లు అంతే మోయాబు. వాళ్ళు ఇలా వెళ్ళలేరు, వెళ్ళాలి, ఎందుకంటే సముద్రం ఒడ్డు ఉంది కదా. ఇది 55 కిలోమీటర్లు ఈ ప్రయాణం. వాళ్ళు 55 కిలోమీటర్ల ప్రయాణం చేసి మోయాబు వచ్చారు. ఇది మోయాబు, దూరమేం కాదు, ఇది మోయాబు. అర్థమైందా? ఇది నర్సాపురం సెకండ్ అనుకోండి. నర్సాపురం నుంచి సెకండ్ వరకు గోదావరి నది మీద బండి మీద వెళ్ళిపోతే 9 కిలోమీటర్లు. కానీ మనం ఒకవేళ చిచ్చిన బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళాం అనుకోండి 28 కిలోమీటర్లు. అర్థమైంది కదా? అది పరిస్థితి, మీకు అర్థం అవడం చెప్తుంది. కాబట్టి పెద్ద దూరం వెళ్ళలేదండి. గోదావరి వెళ్తుంది రే అని అరిస్తే అవతల వాడికి వినపడుతుందా? వినపడుతుంది. అది కూడా ఎంతే దూరం. కానీ ఇక్కడ కరువు లేదు, ఇక్కడ ఉంది. అదేం సార్ అంటే దేవుడు కరువుని అలా కంట్రోల్ చేశాడు. దేవుడు కోపం వచ్చింది ఏళ్ళ మీద, ఏళ్ళ మీద కాదు. వీడు మంచోడా కాదు, వీడు వదిలేసినవాడు. దేవుడు మోయాబీని వదిలేశాడు, అందుకే ఆయన మీద రియాక్షన్ లేదు. ఈయన పట్టుకున్నాడు, అందుకే ఆయన మీద రియాక్షన్ ఉంది. సార్ హిందువులు బాగున్నారు కదా సార్, బాగుంటారు, ఎందుకంటే ఆయన వదిలేశాడు కాబట్టి. అర్థమైందా? సార్ వాళ్ళు బాగా ఎదుగుతారు, వాళ్ళు వదిలేశాడు కాబట్టి. నా మీద పట్టుకున్నాడు, నువ్వు మంచోడు కాబట్టి, నువ్వు కావాలి కాబట్టి. అర్థమైందా? నీకు క్లియర్గా అర్థమైపోయిందా? సార్ ఆడు ఆ తప్పు చేశాడు, నేను తప్పు చేశాను, ఆడు దొరకలేదు, నేను దొరికానంటే నువ్వు దొరికింది దేవుడు నిన్ను బాగు చేయడానికి, ఆయన వదిలేసి నేను నాశనం చేయడానికి. అది గుర్తుపెట్టుకో. సో కాబట్టి క్రైస్తవ్యంలో ఈ విషయాలు అర్థం కాకపోతే మనము దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళు 55 కిలోమీటర్లు దూరం వెళ్ళారు. ఎందుకు వెళ్ళిపోయారు అని అంటే కనుక దేవుడికి కోపం వచ్చింది. ఆ కోపంలో కరువు వచ్చింది. ఆ కరువును బట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. దేవుడు కోపం వస్తే కరువు ఎలా వస్తుంది అంటే 2-3 వచనాలు చూపిస్తాను. నేను కరువు గురించి ఎందుకు మాట్లాడుతున్నాను తెలుసా? భీమవరంలో కరువు ఉండకపోవచ్చు, కానీ మీ ఇంట్లో కరువు ఉండొచ్చు. చెప్తున్నాను, భీమవరంలో కరువు ఉండకపోవచ్చు, కానీ మీ ఇంట్లో ఉండొచ్చు. అమలాపురంలో కరువు ఉండకపోవచ్చు, సమూయేలు ఇంట్లో ఉండొచ్చు. కరువు రకరకాలుగా ఉండొచ్చు. అన్నీ ఉండి కరువు ఉండొచ్చు, ఏమీ లేకుండా కూడా కరువు ఉండొచ్చు. కడుపు మండిపోయే కరువు ఉండొచ్చు, గుండె మండిపోయే కరువు ఉండొచ్చు. కరువు ఎందుకు వచ్చింది? కరువు ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడైనా కరువు వచ్చిందంటే దానికి కారణం దేవుడే. ఎక్కడైనా కరువు వచ్చిందంటే దానికి కారణం దేవుడే. దేవుడు కరువు నీకు రప్పించాడు. దేవుడు కరువు రప్పించేది మన మీద కచ్చి తీర్చుకోవడానికి కాదు, మనకు బుద్ధి చెప్పడానికి. దేవుడు మన జీవితంలో కఠిన పరిస్థితిని తీసుకొచ్చేది మన మీద కక్ష సాధించడానికి కాదు, మన కళ్ళు తెరిపించడానికి. ఓకే, ఇక్కడ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు జీవిస్తా ఉంటే దేవుడు కరువు రప్పించాడు. ఇది లోకల్ కరువు, ఇక్కడ ఒక్క చోటే ఉంది ఆ కరువు. ఆ కరువుకి వాళ్ళు తట్టుకోలేక పారిపోయారు. వాళ్ళు పారిపోయి మోయాబు దేశానికి వచ్చారు. కరువు ఎందుకు వచ్చింది? లేవికాండం 26వ అధ్యాయం, లేవికాండం 26వ అధ్యాయం 18, 19 వచనాలు. ఇవన్నీ సంభవించినను మీరింకా నా మాటలు వినని ఎడల నేను మీ పాపములను బట్టి మరీ ఏడంతలుగా మిమ్మును దండించెదను. ఇది దేవుడు చెప్తున్న మాట. మీ బలగర్వమును భంగపరిచి ఆకాశము ఇనుము వలెను భూమి ఇత్తడి వలెను ఉండ చేసేదను. దేవుడు చెప్తున్న మాట. ఇవన్నీ చేసిన తర్వాత కూడా నీ మాట వినకపోతే, మీరు గర్వంగా ప్రవర్తిస్తే, నా మీద పిడికలు బిగించి చూపిస్తే నేను చేసే పని ఒకటే, ఆకాశాన్ని ఎండిపోయేలా చేస్తాను, భూమి ఇత్తడిలాగా చేస్తాను. అంటే ఏంటి? సంపాదన ఉంటుంది, సంతృప్తికరమైన జీవితం ఉండదు. అన్నీ ఉంటాయి ఇంట్లో, కానీ గుండెలో మాత్రం ఒక విధమైనటువంటి బరువు అలా మిగిలిపోతుంది. ఒక విధంగా శని మన నెత్తి మీద కూర్చున్నట్లు అనిపిస్తుంది. ఇది ఎందుకు జరిగింది? మీ వ్యక్తిగత జీవితాల్లో ఎలా ఉందేమో, మీ కుటుంబ జీవితాల్లో అలా ఉందేమో, చాలా సీరియస్గా ఆలోచించాలి. అది దేవుడి దగ్గర నుంచి వచ్చింది, దేవుడి దగ్గర నుంచి వచ్చింది. అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి మనం సెటిల్ చేసుకుంటే బాగుంటుంది. అయితే వీళ్ళు ఏం చేశారు? ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశమున కాపురం ఉండడానికి వెళ్ళాను. ఆ మనుష్యుని పేరు ఎలిమెలక్, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేం వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురం ఉండిరి. ఎఫ్రాతీయులు అనేటువంటి మాట చెప్తా ఉన్నాడు. ఎఫ్రాతీయులు వాళ్ళు, ఎఫ్రాతీయులు అనే మాట. ఈ మాట ఎందుకన్నా అంటే భీమవరం వాళ్ళు అనగానే ఒక విధమైన హైప్ ఉంటుంది భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో. ఇదెవరు అంటే.